నాకు Sana కి టికెట్ బుక్ చేసిండు. మా ఇద్దరికి సేమ్ డ్రెస్ కూడా వాడు షాపింగ్ అంటే Sana కోసం రెండు మూడు డ్రెస్సులు సెలెక్ట్ చేసిన అనమాట. ఇక నేను మొహం ఇట్లా పెట్టుకుంటా కదా అని దానికి రెండు డ్రెస్సులు ఎక్స్ట్రా కొని నాకు Sana కూడా ఒక సేమ్ డ్రెస్ కొనిచ్చి పోయిండు అనమాట మా తమ్ముడు. నేను ఏం చేసిన ఇప్పుడు సాయి గాడికి, సాయి గాడు అంటే నేను కొన్నా చిల్లిగా నాకు నాకు మొన్న ఏం చెప్పాడంటే బోగ్గాడు కొనలేడు, షాపింగ్ చేపిస్తున్నాడు నాకు Sana కి.
సో గాయస్ అందంగా ఉన్నానా?
సో అయితే అయితే చిల్లిగాడు చేపిస్తున్నాడు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే Sana కి ఆ డ్రెస్సులు పంపిస్తున్నా. ఈ డ్రెస్ పంపించి ఈ డ్రెస్ వేసుకుంటా, చిల్లిగాడు గోవా పోతున్నాడు, నువ్వు రావే దింపేసి వద్దాం అని చెప్పేసి ఒక స్పెషల్ గెస్ట్ మమ్మల్ని దింపడానికి కూడా అంటే దింపడానికి వస్తుండు, రావే వీడిని దింపేసి మనం ఇటు వద్దాము, వాడు ఫీల్ అవుతుండు, వాడే మన ఇద్దరి కోసం డ్రెస్సులు ఉన్నాడు అని చెప్పి బిల్డప్ ఇస్తాం. కానీ గోవా వెళ్ళేది Sana కాదు, చిల్లిగాడు కాదు, మేమిద్దరం.
బేసిక్గా నేను ఎందుకు వెళ్తాను అంటే డేటింగ్స్ ఉన్నాయి గాయస్ నాకు.
అరే చాలా డేటింగ్ డేటింగ్ డే అసలు వీడు అన్న పదానికి చిరాకు తెగిపిస్తున్నాడు.
సో గాయస్ వీళ్ళకి తెలియదు అన్నమాట డేటింగ్ అంటే ఏంటిదో, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా.
సరే తిన్న వెళ్ళి తిన్నామే కదా డేటింగ్ అంటే.
యా ఎస్, కొంచెం రెస్టారెంట్ అట్లా ఇట్లా.
ఓకే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు Sana కి కాల్ చేయాలి. నాలుగు అవుతుంది, ఫ్లైట్ టైం సెవెన్ ఫార్టీ.
నన్ను దింపడానికి వస్తున్నావా లేదా అన్నారా?
నిన్ను దింపడానికి వస్తున్నాం, మొత్తం నువ్వే ప్యాకింగ్, అస్సలు పోయేంత వరకు డౌట్ రాదురా.
ఓకే డన్.
డౌట్ వస్తే మరి రాదు గైస్, ఎందుకంటే ఆమె సర్ప్రైజులు తీసుకోలేకపోతుంది ఈ మధ్య.
Sai నేను గుర్తుపెట్టుకుంటా, Sai అని గుర్తుపెట్టుకుంటా.
ఘోరంగా ఏడ్చింది గైస్, వీడియో అయిపోయినా కూడా ఫుల్ ఏడ్చింది ప్రతిసారి.
Yeah hello, who is this?
ఆ, చెప్పురా ఇంత నైట్ ఫోన్ చేసి.
Snap ఎందుకు పెట్టలే నువ్వు స్ట్రీట్ పోతుంటే?
సరే పొద్దున్న చేసిన తర్వాత.
Sana Sana నీకు డ్రెస్ పంపించిండు చిల్లిగాడు కొన్నాడు గుర్తు తెలు చూసినావా?
కాదు నన్ను దింపనికి రా.
ఆ, నాలుగు తెచ్చిచ్చిండు.
మన ఇద్దరి మన ఇద్దరికి same dress కాదు.
Thank you చెప్పవా first of all?
Thank you రా బాగుంది.
సరే కానీ అది వేసుకొని రెడీ అయ్యి నేను మీ ఇంటికి వచ్చి పిక్ చేసుకుంటా, లేకపోతే నిన్ను ఎవరైనా బండి పంపిస్తాను నాన్నగారిని ఇచ్చి చిత్రపూరికి రా జల్ది.
ఏం మాట్లాడుతున్నారు? టైం ఎంత అవుతుంది? పిచ్చా మీకు? త్రీ ఓ ఫోర్ అవుతుంది టైం.
వస్తే వాడు గోవా పోతుండే, వాడిని దింపడానికి అటు వీడియో కొట్టుకుంటాడట. వీడియో పర్పస్ అంటే ఎడికైనా వస్తాను బిల్డప్ మాటలు తెగుతావు కదా,
నా దోస్త్ కాదా నువ్వు?
ఇప్పుడు ఏంది? ఇప్పుడు నేను రావాలి, నాకు మూడ్ లేదు రా, ప్లీజ్ రా, నాకు ఇప్పటి నుంచి చిరాకు రా.
ఇంకో ఇప్పుడే ఇంకా అన్ని క్యాన్సిల్ చేసుకుంటా, నువ్వు రాకపోతే నీకోసం ఏడికైనా వస్తాను, నా కోసం నన్ను తోలియనికి రావా?
తోలనీకి పోదామే మళ్ళీ వచ్చేద్దాం.
అక్కనే లేపినా నేను నిన్ను.
సరే రా.
నేను రెడీ అయినా ఆల్రెడీ. నీకు ఒక
నేనే నేనే ఇప్పించిన నేను ఇప్పించిన డ్రెస్ వేసుకోరా నన్ను సాగనంపనికి.
స్నానం గీనం చెయ్యకు ప్లీజ్.
సరే సరే
ముఖం ఎట్లున్నా పర్లేదు అట్లా వచ్చేసాయి.
షూ కూడా వేసుకో, నేను కూడా షూ వేసుకుంటున్నా.
సరే.
సో ఇప్పుడు Sana వస్తుంది, మేము పోయేంత వరకు వీడే గోవా పోతున్నాను ఫిక్స్ అయిపోయింది.
సో గాయస్ నేను
దానికి ఇంకా టికెట్ చూపియలేమన్నమాట.
చిల్లన్న నువ్వు ఎందుకు పోలేవు అంటే నాకు పోబుద్ది అయితే చెప్పా కదా డేటింగ్స్ అని.
అవును గైస్ బాయ్. అక్కడికి వెళ్ళాక అందరు రియాక్షన్ చూద్దాం. అది అది ఫ్లైట్ ఎక్కుతుందా లేకపోతే చిల్లిగా అక్కడ మొట్ట ఉడిపేస్తా నాకు తెలిసి చిల్లుగాని అందరు కలిపి. ఓకే,
నా స్నాప్ ఐడి చిల్వేటా జీరో ఫైవ్, జల్దీ మెసేజ్ రావాలి.
సో సాయిగాంత్ ఏం తప్పలేదు, వాడు సర్ప్రైజ్ చేయడానికి వాడు ముందే వెళ్ళిండు. కానీ మాకు వన్ డే అంటే వన్ డే తర్వాత బుక్ చేసిండు. కానీ టికెట్స్ నా దగ్గర ఉన్నాయి, చెప్పకమన్నాడు సర్ప్రైజ్ ఇస్తాను. అది ఇప్పుడు సర్ప్రైజింగ్ గా దొరకపోతానో, సీరియస్ గా వస్తుందా, ఎట్లా వస్తుందా, అసలు ఎక్కుతా లేదా అనేది పోయగలుగుతాం.
మీకు కూడా ఇట్లాంటి డ్రెస్ కావాలంటే గల్లీపోరీస్ ఫ్యాషన్ డిజైనింగ్ అని ఉంటుంది.
అంత లేదు, జూడియో కొట్టి తగ్గిపోతుంది, రేట్లు తగ్గాలని చెప్పి జూడియో తీసుకెళ్ళి కొనిచ్చిండు. ఇటు మాట్లాడుతుంది. Guys bye. So guys మేమైతే పోయినాం. అరే నువ్వు నిజంగా గోవా ఐటంలానే ఉన్నావురా.
యా నేను ఆల్రెడీ మీరు ఇప్పుడు పోతున్నాను, నేను ఒకప్పుడు
అట్రా అట్రా నువ్వు రూట్ మర్చిపోయి ఇప్పుడు. సార్ మీరు ఎందుకు వచ్చారు సార్ మా ఇంటికి?
నన్ను పిలిచి
ఎవరు పిలిచిర్రు? యాక్చువల్గా మాకు డ్రైవింగ్ కోసం అని చెప్పి నేనే మా తమ్ముడిని పిలిచినాను, కార్తిక్ గారిని.
ఇట్లా కారు కారు ఇన్ని ఉంది మన కారు కియా
కియా కియా కియా మీఫా.
కియా సోనెట్
అరే సో గైస్ మేమైతే ప్లాన్ చేసుకొని పక్కన బంది వీడు వచ్చిండు అనుకో. కార్తిక్ గారిని ఎందుకు పిలిచినాం రీజన్ ఏంటంటే కార్తిక్ గారు చిల్లిగడ్ ఫ్రెండ్స్ కాబట్టి వీడిని దింపడానికంటే అది ఈజీగా నమ్ముద్ది కాబట్టి కార్ మీద రాయెత్తేసింది అనుకో కారు పగిలిపోతే జాగ్రత్త.
అట్లా ఉరికొచ్చిన నిద్రలోకి వెళ్ళి. ఓ అక్క నా కాలుకి ఏం కాదు, నేను వెళ్ళిపోతానే నేను నుంచి వెళ్ళి
కారు వచ్చింది.
వచ్చింది ఆ బొమ్మగారు వచ్చింది, బొమ్మగారు అన్న Sana ఉంటది గైస్. నేను Sana రాగానే చూపిస్తా, సేమ్ డ్రెస్సులు ఉంటాయి ఇద్దరి, మా ఇద్దరి.
మాది చాలా పెద్ద కారు.
ఎత్తంగానే స్టార్ట్ అవుతుంది అంటే కియా.
అరే వత్తగానే స్టార్ట్ అవుతా అంట్రా. అరే అరే పెద్దమ్మా ఏంట్రా వీడికి
ఇది బుల్లెట్ ప్రూఫ్ కార్ అంటున్నా.
What is this village guy?
సపోర్టా?
I don't think
Village గల్లా
Hey, why you late come there?
model Model. అప్పుడు నేను అంతగా సేమ్.
సేమ్ తీసుకున్నావు,
అరే మా ఇద్దరిని ఒకసారి చూపియరా ప్లీజ్.
షూస్ కూడా సేమా?
అరే అరే ఇక చూడాలి గాయస్, మా ఇద్దరు సేమ్ సేమ్.
So guys, ఎందుకు తీసుకున్నా అంటే buy one get one offer.
అరే సిల్లిగా
పోలేరా, నా జీవితంలో ఫస్ట్ టైం ఈ డ్రెస్ వేసుకున్నా.
అరే ఏంట్రా హీరో హీరో నా నమస్తే. ఏదా చూపిరా ఫేస్ చూపి. ఇలాంటి అందమైన అబ్బాయిలు పాప వాడొక ప్రేమ పితాతి.
అరే నా సైజ్ ఎట్లా తెలిసిందిరా? సామాన్యంగా నా సైజ్
బీజం వస్తుంది ఇప్పుడు. మోడల్ మోడల్ చాలా ఈ మాత్రం ఇంటికి చేసేసుకుంటా.
మాటి స్టైలు చంద్రుడు, పద్దాలకు మోడలు, కానైన సూర్యుడు, మోడలింగ్ టాప్.
తిప్పేసేద్దాం, టైం అవుతుంది.
Come village girl, why are you late in come?
దీనికి తిప్పడానికి ఎందుకు ఇంత పోషక రెడీ అమ్మన్నారు?
Village girl నా ఏం బట్ట
యాక్చువల్గా వన్ పోషకాలు కొనిచ్చిండే, వీడియో పర్పస్ కొనిచ్చిండు.
నేను పాష్ ఎందుకు రమ్మని అంటే ఇది ఇది పాష్ పాష్ పోయిన ముఖం దానిలాగా ఉంటుంది కాబట్టి అక్క పక్కన మంచిగా అనిపించక ఆ డ్రెస్ వేసుకున్నామని చెప్పి.
ఏడ్చి ఏడ్చి వస్తున్నావు అని పిలిచిన. పోయి ఏడ్చేది ఏడుస్తుంది, లేడు పోయిండు తెచ్చుకుంటుందా వాళ్ళు.
సో హ్యాండ్ బ్యాగ్ చూడు అవసరం మమ్మల్ని దానికి.
మరి మేము చెప్పలేము, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది ఐఫోన్.
ఇప్పుడు ఐఫోన్ అని చెప్పి ఇండైరెక్ట్ చెప్పేసింది.
సో గాయస్ దాన్ని తెలవాలి మీకు.
ఓకే రెండు కార్లు ఏ కార్లు అని చెప్పండి.
సో గాయస్ బొమ్మ బొలుసేద్దాం.
<laughs> సో మేము పోయినాక అక్కడికి వెళ్ళాక చిల్లుగా ఎక్కించినప్పుడు మీకు చూపిస్తాం.
బొమ్మకారా ఈడేందే గోవా పోతుండా? ఏంటని వెళ్ళిపోతున్నా?
Hey, you bloody village girl, go.
అదే phone చేస్తే phone చేస్తే Ready అయినా
Please, my my friend is waiting in Goa. I going another girls. You go.
Friend is coming Goa, other another girl.
Uh, yeah, my friend is waiting in another girls.
Sai అన్ని పోయి
అయ్యో నో నో ఆల్రెడీ పడుతుండ్రు వేరే వాళ్ళు.
అదే ఇప్పుడు ఏంద్రా ఒక కార్లో పోదాం, రెండు కార్లు లేవు ఈ కార్లో ఆ కార్లో.
కాదు, దీన్ని ఎందుకు పిలిచిన అనుకుంటున్నావు? ప్లీజ్ my luggage కార్లో పెట్టు.
అందుకోసం నేను రానని చెప్పిన ఇట్లా అంటారని పొద్దు పొద్దున రెడీ అయ్యి వచ్చిన.
కానీ కాదే మరి గోవా పోతే నీకేం?
టైం ఫైవ్ టెన్ అవుతుంది.
Go please please
Come sit sit.
bag పెట్టు.
Door తీస్తే నేను కూస్తా, నేను కియా కార్లో కూస్తా.
నో నో యా ప్లీజ్. ఎందుకు ఇయ్యా?
అది కార్తీక్ గారి కారు, ఆడు ముందే భయపడ్డాడు,
అయితే మా
What what A డ్రెస్ ఇప్పించింది నేను, నా బ్యాగ్ మోయమని చెప్పింది నేను,
తేడా వస్తే బండి ఎత్తేస్తా అంట.
ఎంత అయింది ఎప్పుడో కొట్టేసా, ఇప్పుడే కొట్టేసా.
నువ్వేందే కార్తీక్?
కాదు కాదు, వాడేవాడు
కల్లూరి కన్నె పిల్ల కోరుకుంటే రణమల్ల.
అసలు డ్రెస్ ఇప్పించింది నేను, ఆడి కార్లో కూర్చుంటాను.
యా
మా అన్న కార్లో కూస్తా, నా ఇష్టం.
నా లగేజ్ ఎవరు మోస్తారు? My friend is waiting.
ఇప్పుడు ఏదో ఒకటి
Goa is washing అన్నారు.
నీకు కూడా ఇంగ్లీష్ రాదు.
వేరు
ఏ
నా లింక్ దిమాగ్ ఖరాబ్ చేస్తాడు.
అయ్యా యా అచ్చా కూలి పందా లాగుంది.
అదే
చూడు ఎక్కిరిస్తుండు.
ఈ పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
ఎయిర్పోర్ట్ లో వెయిటింగ్.
ఏందో ఏమో అందమైన అమ్మాయిని పిలిచి ఏది పడుతుంది మాట్లాడుతురు గైస్ మీరు.
అలా
ఫాజిల్ వర్డ్స్ పెట్టుకొని వచ్చిన ఇరవై ఐదు వేలు అర్థమవుతుందా?
Oh guys, this is one fifty in Ameerpet.
అరే నా దగ్గర బాక్స్ కూడా ఉంది.
అరే నో, అమీర్పేట్ కోట అట్లాంటి మస్తు వస్తాయి ఎనిమిది వేల తెలుసా?
అయితే అమీర్పేటకెళ్ళే తెచ్చినాయేమో.
అది నూట యాభై రూపాయలు. No, this is Zudio.
ఏడుందిరా జూడియో నీడ.
జూడియో ఉందే, దాని ట్యాక్సీ కూడా ఎర్రి పువ్వా.
చెప్ చెప్ what this is real, you tell real.
Judio అని ట్యాగ్ నేను చూసా.
A please come flight. మళ్ళీ బోర్డింగ్ తీసుకోవాలి నేను. ఏంది మీరు?
What you wanna be, do what you wanna do, say what you.
Guys మేమైతే ఫైనల్ అయితే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చినాం. Sana ఒకవేళ మనం పోదామా డైరెక్ట్?
ఇప్పుడు టికెట్లు ఉంటాయి అవి నిజంగా?
వద్దు వస్తా.
నేను రాంచి. ఆయన ఇప్పుడు నేను ఆడికొస్తే ఆడ ఫీల్ అయిపోతాడు తెగ, నేను ఏదో ఆడికోసం పోయినట్టు అన్ని ఎరుపుకు మాటలు మాట్లాడతాడు మళ్ళీ sai.
Chill, అమ్మాయి కోసం పోతున్నావుగా మరి.
అవును,
డేటింగ్ అన్నావు, డేటింగ్ యాప్ అన్నావు,
ఎందుకురా ఇట్లా చేస్తావు?
ఆల్రెడీ మా బొమ్మారి దాన్ని తెచ్చుకొని డేటింగ్లో ఉండు, నేను పోతున్నా జరగ.
అట్లా అనకరా, అట్లా అనకరా రే
అయినా నాకు అర్థం సంబంధం లేదు, ఉద్దేశం వెళ్ళిపోయినప్పుడు నేను మాట్లాడను ఎవరికి.
మళ్ళీ ఎందుకు కొట్టినావు? సారీ చెప్పు. నన్ను కొట్టినావు కదా.
Sorry chill, sorry, I'm real sorry chill బేటా.
chill beta dialogue చెప్పు. అరే మీ వెనకాల మేము ఉంటావా లేదా, మా వెనకాల నువ్వు ఉంటావు.
मेहरबान कदरदान करता हैरान, बेमिसाल शान कर दो ऐलान।
ఒక రోజు పాత అన్ని తీసి
నవ్వుతున్నాడు కార్తిక్ బ్రో.
సో గాయ్స్ బేసిక్గా ఇప్పుడు ఏడున్నాం తెలుసా?
ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాం.
పోవాలనుకుంటే నువ్వు ఇట్లా
సనా వాళ్ళ ఊరు కాడ ఉన్నాం.
బట్టలు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇట్లా ఇట్లా తీసుకెళ్ళి నన్ను ఆడ వదిలేస్తే నేను మా ఇంటికి వెళ్ళిపోతా ప్రశాంతంగా.
కార్తీక్ గారు తీసుకెళ్ళి.
జూడియోలో అయినా మీకు ఐదు వందలు పెట్టి ఇప్పించిన గోవాలో ఐదు వస్తాయి తెలుసా మీకు?
అవును రా, వచ్చేసిన చీప్. ఐదు వందలు కాదురా, తొమ్మిది వందల తొంభై తొమ్మిది కదరా.
నేను రాను.
అవన్నీ నేను తెచ్చినా మీరు చెప్పకండి రేట్లు.
అయ్యో అయ్యయ్యో ఏసారా
సనా బ్యాగ్ పట్టుకొని రెడీ ఉండు, ఆడ వరకు రానిస్తాను నేను, మళ్ళీ రాని లోపలికి.
సరేరా నేను ఏడుస్తా ఆడ.
ఏమని చెప్పాలా సాయికి? సాయికి ఏమని చెప్
ప్లీజ్ రా జాగ్రత్త వెళ్ళు రా సాగేట జాగ్రత్త అని అస్సలు చెప్పాను సరేనా?
ఏమని చెప్పాలా సాయి గాని కాడ?
ఎవరికి
ఏ అమ్మాయిల దగ్గరకు పోకని చెప్పు.
ఏ అట్లా నువ్వు చెప్పక, ఆల్రెడీ పోయినాడు,
ఎవరికి ఏం చెప్పలేను అన్న. కింది నుంచి అని అన్న
తెలియదు తెలియదు నాకు.
ఆల్రెడీ ఉన్నాడు వాడు రూమ్ లో.
ఈయన కారు కొడుతున్నాడు, ఒక రేంజ్ లో కొడుతున్నాడు. చాలా ఉందమ్మా ముంగట.
ఇడే కాదు, నీలఫర్ నీలఫర్
అరే నువ్వు నీలఫర్ని దత్తత తీసుకున్నావు కదా.
ఏ నిలఫర్ కాదు.
నీలఫర్ నాది.
గాయస్ వస్తుంది మా నౌకర్.
చెప్పేద్దామా? చెప్పుదాంరా
వద్దు అక్క చెప్పకు, దాన్ని ఆడుకుందాం. వాళ్ళని మొన్న నన్ను ఎంత బాధ పెట్టిర్రు.
చెప్పుదాంరా, ఎంతకైనా మంచిది.
వద్దు
ఏ సర్వెంట్లా మోస్తున్నావేందే?
మొత్తం ఊరిది సర్వెంట్ అంటావు రియలే.
పట్టుకోరా నీ బ్యాగ్ నువ్వు పట్టుకోవడానికి ఏంద్రా?
చాలా
ఇచ్చే వాడి బ్యాగ్ వాడికి ఇచ్చేయి.
నేను అడుగుతా
అట్లా దోస్తే
మైన పల్లె రాణి పిల్ల నేను, పచ్చి పైర గాలి పీల్చి పెరిగినాను.
ఇసురు తెంగిందిరా.
పాపం కార్తీక్ ఆడు వచ్చినందుకు పాప నా వంతను మోపిస్తుంది.
మనమెందుకు లోపలికి?
చాయ్ తాగడానికి అక్కడ నీరాఫర్ ఉంది.
పైన వరకు రావాలి, డ్రెస్ ఉట్టిగానే ఇచ్చిన
సరే పద.
ఒక్కరోజు డ్రెస్కి ఇంత మాట్లాడుతున్నావురా. అరే తప్పు.
అంటే సరే నీ నీ అట్లనే పెట్టుకో, దీన్ని ఇంటికి పోయినాక ఇప్పిస్తే ఆ ట్యాగ్ అట్లనే పెట్టు, సెకండ్ హ్యాండ్ లో చిన్నగా అవుతుందంట మా పాపకి అని చెప్పి వేరే కొత్త తీసుకుంటా.
ఇది మా రిషానరీ.
చిన్నా చెప్పే సన్నీ కూడా చెప్పాలి.
మంచి మాట్లాడుకోవచ్చు.
టైం
బేసిక్ గా పోయేది నేను కాదు, నువ్వు మౌనిక అక్క పోతున్నావు.
మజాకులు చేయకండి, నేను దూరం వచ్చిన తర్వాత అర్థమవుతుందా?
మజాక్ గిజాక్ కాదు, వాడు ఆడ ఇద్దరు పోరీలను పెట్టుకొని స్నాప్ పెట్టున్నాడు.
పెడితే
నేను టికెట్ బుక్ చేసేసిన, బట్టలు కూడా తీసుకున్నానే రెండు జతలు.
నువ్వు
ఏంటే మీరు ఈడికి తీసుకొచ్చి ఏంది అర్థం కాదు.
ఏం లగేజ్ నాది కాదమ్మా, లగేజ్ నీది, లగేజ్ నీది.
బట్టలు తెచ్చుకోలేను, ఏం తెచ్చుకోలేను.
నేను తెచ్చినా నాయన ఎత్తగా నీకు.
అయినా అడుగు లంగ పనులు చేయడం ఏంది అక్క, నాకు అర్థం కాదు. నాకు ఎంత బీపీ లేస్తుంది తెలుసా ఇట్లా చేస్తే ఎవరైనా.
వస్తావా రావా?
ముడ్డ ఉడిపేస్తా తెలుసా నేను ఆడికి వస్తే. ఇప్పుడు నేను వీడియో మొత్తం పెట్టేస్తా. నేను అంత సైకిల్ ఉన్నా నేను పొద్దున్న నుంచి.
పెట్టే అమ్మా, మేము కూడా అన్ని పాత వీడియోలు చూసి బోర్ కొడుతుంది.
మజాక్ చేయకు, సీరియస్గా అయిపోయినావు నాకు.
అరే మా పాపలు మింగింది
టికెట్ ఎవరెవరు కాక బుక్ చేసింది? నీకు దాని కదా.
టికెట్ వాళ్ళు చూపిస్తా వస్తావా?
చూపియవా టికెట్ నాకు?
చూపిస్తాను, నువ్వేమంటావు?
ఏందక్క అమ్మాయిలతో తిరగడం ఏందక్క మరీ గలీజ్గా, నాకు అర్థం కాదు.
రూమ్ నెంబర్ కూడా చెప్పినా చూడు, ఏనో ఎక్కడ మొత్తం అక్కడికి తెలుసు.
స్నాప్ లో ఒక అమ్మాయితో ఫోటో పెట్టిండు. ఆ
నడు పోదాం.
బట్టలు లేవు మరి నీకు.
ఏం కదా ఎట్లా చేస్తావు చూడు, నడు.
గోవా నుండి వచ్చేటప్పుడు నాకు రెండు మూడు ఫుల్ బాటిల్ తీసుకురా.
నేను వస్తా ఇక్కడ, నువ్వు చూసుకో.
వచ్చావు.
ఆనే బీచ్లో పడి వస్తున్నాడు.
ఏ బాయ్ గాయస్, ఫైనల్ అయితే మేము వెళ్ళిపోతున్నాం.
ఏం చిల్లర పంచాయతీలు అన్ని ప్రతిసారి అమ్మాయిలతో తిరగడం ఏందో ఏమో.
సో గాయస్ నన్ను మిస్ అయితే
అన్ అంజు కూడా ఎట్లా చేస్తుంది, కొట్టి కొట్టి పంపిస్తుంది వాడు.
అన్న శ్రీ అన్న ఫోన్ చేయలేడా అన్న నీకు?
నాకు ఎవరు వేయలే, వస్తుంది మేము పోతున్నాం అని చెప్పక ఎవరు.
ఎవరికి చెప్పొద్దా? ఎవరికి
ఆడపోయి డైరెక్ట్ రెడ్ హ్యాండ్ గా పడదాం.
పట్టుకోవడం అంటే సరదా ఉంది మీకు.
సరదా కాదు, నా ఇంకా ఎందుకు లవ్ చేస్తున్నా నేను, జీవితం మొత్తం ఖరాబ్ అయిపోతున్నారు.
సర్లే.
వదిలే కదా, మేమేం లవ్ చేసుకుంటాం, నేనా లవ్ చేసుకుంటాం.
వదిలేస్తారా నిజంగా? ఇప్పుడు నాకు రెడ్ హ్యాండ్ గా దొరకని వదిలేస్తాను నేను.
సో గాయస్ మేమైతే ఫైనల్లీ మేము వెళ్ళిపోతున్నాం. సనాకు చెప్పేసినాం గోవా వాడు కాదు, కానీ డ్రెస్ మాత్రం వీడియో కొన్నాడు. తర్వాత చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్తా డ్రెస్ ఎందుకు కొన్నాడు, ఆ వీడియోలో ఏముందో చెప్తా.
బాయ్. నవ్వుకుంటా పో.
ఎందుకురా ఈ కొంచెం తర్వాత చెప్తారు అన్ని, నాకు అర్థం కావు. నేను రాను, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
ఓ బోర్డింగ్ పాస్కి లేట్ అవుతుంది మీకు.
మా ఇల్లు పక్కనే కదా, మా ఇంటికి వెళ్ళిపోతాను నేను.
ఏంది ఇంటికి పోయేది?
నన్ను దింపే అన్న, ఏ నేను రాను.
ఏ టికెట్స్ బుక్ అయినా seven thousand five hundred ticket.
No no you go please.
Karthika నన్ను మా ఇంటి దగ్గర దింపేసి.
No వాడాడు
ఏ పిచ్చి తెంగిందా?
ఏ నేను రాను, నడవను, మనం పోదాం.
ఓ ఫస్ట్ ఆయన పట్టుకున్నాక నాతో తర్వాత మాట్లాడు.
అసలు నేను పోను, రాను.
నడుస్తానమ్మా, నడు ఇంటికి నడు.
ఏ నువ్వేంద్రా?
ఏ అరే టికెట్ బుక్ సరా పిచ్చి. అరే ఏంద్రా, అరే నీ అమ్మ టికెట్ బుక్ అయిందే రిపుకా. అరే తీసుకోపోతావా?
ఒక్క నిమిషం కాదు,
నా ఫస్ట్ ఓవర్ చేయకు, టికెట్లు బుక్ అయినాక ఎందుకు అట్లా
ఆమె ఏదంటే అదే.
నేను ఆడికి వచ్చి నేను అన్ని చూసుకుంటుండాల, నాకు బాధ అనిపించదు. నేను లవ్ చేస్తున్నా, టైం పాస్ ఉన్నానేమన్నా ఆడితోటి.
కాస్త టికెట్లు బుక్ అయినా పోయి మాట్లాడదాం కదా, పోయి మాట్లాడదాం, పోయి మాట్లాడదాం, తాడోపేడో తెలిసేసుకుందాం కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఇంకా వన్ డేలో యానివర్సరీ పెట్టుకొని ఏంది ఇదంతా, నాకు అర్థం కాదు. నడు మరి నడు, లేట్ అవుతుందంట కదా బోటింగ్ది.
మరి ఇంటికి పోతా అంటున్నావు ఎందుకు?
మరి నాకు ఇక్కడ ఈడుంటే నాకు పిచ్చిలేస్తుంది మరి.
సో మేము అక్కడికి వెళ్ళాక అరే మేము పోతాం రా, స్టిల్ మీరు ఇంటికి వెళ్ళిపోండి రా.
ఓకే జాగ్రత్త వెళ్ళండి, టేక్ కేర్, బాయ్ బాయ్. మోసుకొని వాళ్ళు.
నీకు ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయరా, నేను ఉన్నారా వచ్చేసా.
వస్తాడు ఆడికి వస్తాడు,
గోవా నాది, ఓవర్ది కాదు. గోవాకి పది సార్లు వేసుకోండి,
ప్లీజ్ రా. అరే వద్దురా, మళ్ళా గోవాలు కనిపిస్తే కొడతారు. అయ్యో
ఎనీవే అడ్వాన్స్ హ్యాపీ యానివర్సరీ ఇద్దరికి.
మెల్లగా పోయి చల్లగా రారి,
అదే
మీరు
ప్రాబ్లం పడకుర్రా చెల్లమ్మ.
నువ్వు నాకు రెడ్ హ్యాండ్ కూడా దొరికిపించిన చూడు, రాగానే నీకు పదివేలు షాపింగ్ చేపిస్తారు.
ఏమొద్దు, మా అక్క ఆల్రెడీ ఇచ్చిన స్నాప్లో పెట్టుకున్నా నేను.
అర్థం పోయి నడు.
చల్ నడు. వీళ్ళ ఫ్లాట్ కి సైడ్ ఉంది.
ఇంటి దగ్గర ఉంది.
Okay thank you, bye.
bye.
బట్టలు ఇవన్నీ నావే, నీకెట్లా?
నాకు బట్టలు లేకపోయినా సరే వన్ డేలో ఏమొద్దు, వన్ డేలో లొల్లి పెట్టుకొని వచ్చేస్తా.
ఐదు వందలకి ఐదు జతలు ఇస్తారు గోవాలో.
ఓకే బేటే, నేను వస్తాను pickup. Okay you go please.
ఎవరైనా తీసుకుని వస్తా.
అమ్మాయిల బాటిల్ అసలు నువ్వు ఎర్రిపుకుదాని కాకపోతే ఇంట్లో ఎందుకు ఉంటాయి, ఇల్లు ఉంటాయి కానీ బాటిల్ ఉంది అసలు. ఏది ఇది? ఇది ఇది సాయి గాంధీ, ఆయన పేరు అజిత్. నువ్వు కావాలని వచ్చావు ఎగేసుకొని, నాకు తెలుసు. Hi bro.
Hi, how are you?
చెంప అలా కొడతా చేతులు వేసినావు అనుకో.
Hi bro.
Hi bro.
నువ్వు ఎందుకు ఇలా అమ్మాయిలతో ఉన్నావంట కదా, నాకు చిరుగడు చెప్పిండు.
అవును.
మజాకులు చెయ్యకు నాతో, అర్థమవుతుందా? బ్రేకప్ చెప్పి వాడేస్తా, నాకు అవసరం కూడా లేదు.
అమ్మ.
నేను జరుగురా.
ఆ, ఒక నిమిషం ఆగు, చెప్పేది.
ఒక్క నిమిషం ఏం ఆగేది?
నా- నా- నా ప- నా పర్మిషన్ నేను వీడి దగ్గర ఎట్లా వస్తా అనుకున్నావు?
ఎక్కువ ఎగతాళి మాట్లాడకు.
నేను రప్పించింది నేను కన్నా.
వాడు ఒక రోజు ముందే టికెట్లు బుక్ చేసిండే.
బడాయిస్తారు తెలుసా?
ఎందుకు ఎక్కే, నాకు తెలుసు కదా నువ్వు అందుకే వచ్చినావని. హాయ్ బ్రో, ఎట్లుంది అంతా ఓకేనా గోవాలో? Hi, this is style. Hi.
ఆగరా, రిషన్ వచ్చింది.
హాయ్ చెప్పవా? ఎవరు చెప్తలేరు హాయ్. ఎట్లుంది ఇది? ఇలా రూమ్ గైస్. సో
నాలుగు టవాళ్ళు, రెండు
ఇంకొకటి హాయ్.
కోసుకుంటా ఇయ్యాల.
నువ్వేం చేస్తున్నావు గోవాలా? హాయ్ క్యామిల్ కూడా వచ్చింది. క్యామిల్ హాయ్.
క్యామెల్ బోల్తే ఇట్లా
చేతల్ పాన్.
అయితే సగం మొయ్యాలా?
ఏ, హలో, హలో,
నాకు ఏదో అనుకున్నా, గుర్తుందా?
అసలు వాడు ఏం చేస్తున్నా అది చెప్పే. ఒక స్టెప్ అరే ఎదురా చూపియను, ఎక్కువసేపు చూపియను. సో గైస్, ఫైనల్ అయితే ఈ వీడియో
I know that it's okay.
So guys, నేను ఇక్కడ టెంపుల్ ఉందంటే వచ్చాను అనమాట విజిట్ అవ్వడానికి.
ఎందుకు Sai Sana థర్టీన్ యానివర్సరీకి వాళ్ళు బాగుండాలని వచ్చినావా మొక్కుకోవడానికి?
హే. పో, వద్దులే.
సాయి, నా పర్సే సాయి.
దాన్ని నా మూడు రెండు సంవత్సరాలు భరించావారా పిట్ట?
రెండు సంవత్సరాలు జీవితాంతం భరించాల్సింది కూడా.
Is it mine, no?
తర్వాత చెప్తాం నీకు స్టోరీ, నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఇప్పుడు చెప్పే ఇంట్రెస్ట్ లేదు మాకు. సో మేము అంతా ప్యాకింగ్ చేసుకొని then go.
Okay, no, keep it yourself.
Cut.
Hey, idiots.
please.
You're burning buffalo.
ఇది తిడితే వచ్చుదా?
You put it uh, ladies girl, ladies dresses.
Hey, what you talking?
Why you people came to Goa? These guys.
We this boys to taste sweets and that boy he wanted to taste honey.
No, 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 I no need honey, no need.